హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది మగ్గం వర్క్ జాకెట్ కటింగ్. ఇలా ఫోల్డ్, రెండు హ్యాండ్స్ ఫోల్డ్ చేసి ఇట్లా మధ్యలోకి పెట్టుకొని సెంటర్ భాగం తీసుకొని అటు ఇటు కరెక్ట్గా ఉండాలి, వర్క్ సెంటర్లోకి ఉండాలి. అది హ్యాండ్. బ్యాక్ నెక్, ఇది బ్యాక్ నెక్ కూడా సేమ్ సెంటర్కి పట్టుకోవాలి, మధ్యలో డిజైన్కు సెంటర్ భాగం పట్టుకుని ఇలా రెండు ఫోల్డ్ చేసుకొని కొంచెమే కటింగ్ చేసుకోవాలి, క్లాత్ ఎక్కువ ఉంచుకోవాలి, కుట్టేటప్పుడు మళ్ళీ మనం తీసేసుకోవచ్చు. అలా ఇది ఫ్రంట్ భాగము ఒకవైపే వస్తుంది. ఇలా 2.5 ఇంచి షోల్డర్ తీసుకొని కటింగ్ చేసేయాలి. దీనికి ఏం మెజర్మెంట్ ఏం అవసరం లేదు, ఆల్రెడీ వర్కరు మెజర్మెంట్ తీసుకొని మనకు ఇస్తాడు కాబట్టి కొలతలు ఏం అవసరం లేదు. స్టిచ్చింగ్ చేసిన తర్వాత తీసుకోవాలి మనం, లూజు టైటుకు లూజుకు. ఇది ఫ్రంట్ భాగము, అది ఫ్రంట్, ఇది బ్యాక్ నెక్, ఇది హ్యాండ్. మగ్గం వర్క్ కటింగ్ ఇలా చేయాలి.